పోలీసులమని చెప్పి లారీ డ్రైవర్లను బెదిరించి డబ్బులు వసూలు చేసిన ముగ్గురిని శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పోలీసులు అరెస్టు చేశారు. ఈ నెల పదిహేనవ తేదీ రాత్రి కదిరి పులివెందుల జంక్షన్లో పశువులను తరలిస్తున్న లారీలు ఆగి ఉన్నాయి. బొలేరో వాహనంలో అక్కడికి వచ్చిన ముగ్గురు వ్యక్తులు తాము పోలీసులమంటూ నమ్మబలికారు. దారి మళ్లించి లారీలను ఎలా తీసుకువెళ్తారో చూస్తామంటూ బెదిరించారు. ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. అంత డబ్బు లేదని లారీ డ్రైవర్లు చెప్పడంతో వారిపై దాడికి యత్నించారు. దీంతో ఓ లారీ డ్రైవర్ తన వద్ద ఉన్న ఆరు వేల రూపాయలు ఇవ్వడంతో నకిలీ పోలీసులు అక్కడి నుంచి జారుకున్నారు. లారీ డ్రైవర్ల ఫిర్యాదు మేరకు దర్యాప్తు చేపట్టిన పోలీసులు నాగభూషణం, ఆంజనేయులు నాయక్, కుళ్లాయప్పలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు.
జంక్షన్ లో రెండు లారీలు నిలబెట్టుకుని ఉంటే ఆ లారీల వద్దకు ఒక బొలేరో వాహనంలో కొంతమంది వచ్చి తాము పోలీసులు అని చెప్పేసి ఆ డ్రైవర్లను బెదిరించి వాళ్ళ వద్ద ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేసి చివరకు ఆరు వేల రూపాయలు గుంజుకొని తీసుకుని వెళ్లిన విషయంలో ఆ వెహికల్ సంబంధించిన డ్రైవర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు వారి మీద ఒక కేసు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ లో రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ కేసు విచారణలో భాగంగా వారిని గుర్తించి కుటాగులకు చెందిన ఆంజనేయుల నాయక్, తర్వాత నాగభూషణ, కదిరి టౌన్ రాజీవ్ గాంధీ కాలనీకి చెందినటువంటి పుల్లాయప్పగా గుర్తించి అరెస్ట్ చేసి గౌరవ కోర్టుకు హాజరుపరచగా వాళ్ళు రిమాండ్ విధించడంతో వాళ్ళు సబ్ జైలుకు తరలించారు.